అందరికీ ముందుగా జయ గణేశ. నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేయాలనుకుంటున్నాను. అది ఏంటనేది అంటే, చాలా వరకు నేను ఎందుకు అసలు ఈ వినాయకుడి విగ్రహాలను ఎందుకు చూపిస్తున్నానో దానికి రీజన్ కూడా నేను చెప్తాను, లాస్ట్లో చెప్తాను. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ విగ్రహాలను తీసి అంటే వెళ్ళి తీసి ఫోటో తీసి వీడియోలో అప్లోడ్ చేస్తే సక్సెస్ వచ్చేది అనుకుంటున్నాడా ఏమో అనుకుంటున్నారు. కానీ దాని గురించి అయితే కాదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి మినిమం 2 years అవుతుంది. ఈ 2 yearsలో నాకంటూ అంటే డైలీ వేజ్కి ఏ రోజు ఏ కంటెంట్ నాకు దొరకలేదు, ఫస్ట్ థింగ్. కానీ ఇప్పుడు ఇదే కంటెంట్ ఎందుకు ఎంచుకున్నానంటే, నాకు బాగా ఇష్టమైన గాడ్ ఎవరైనా ఉన్నారంటే అది మన వినాయకుడే. అంటే వినాయకుడు అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి తన పండగ వస్తే చాలు నాకంటూ ఒక వేరే వేరే వాళ్ళకైనా విగ్రహాలను డొనేట్ చేయడమైనా, లేదంటే నా ఫ్రెండ్స్కైనా ఎవరికొకరికి నేను విగ్రహాలని డొనేట్ చేసే. నేను ఒక వీడియో తీయడానికి ఎంత కష్టపడుతున్నా నాకు మాత్రం తెలుసు. అది ఎలా చెప్తున్నానంటే, నేను ఇక్కడికి ఇప్పుడు పలానా చోటుకి వెళ్ళాలంటే ఫ్రీగా వెళ్ళిపోను కదా, నాకంటూ బండికి ట్రావెలింగ్ పెట్రోల్ వేసుకోవాలి, నాకంటూ కెమెరామ్యాన్ అంటూ ఉండాలి, నాకంటూ ట్రావెలింగ్ ఖర్చులు, మళ్ళీ వాళ్ళ పర్మిషన్లు చాలా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక వీడియో తీసానంటే అది ఫోన్తో తీసేయడం పెట్టేయడం కాదు కదా. ఒక వీడియో తీయడానికి మినిమం ఎంత శ్రమ ఉంటుందో మీకు తెలియాలని చెప్తున్నాను. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నానంటే అది నా సంతోషమే, కానీ నాలాగా అంటే వినాయకుడి విగ్రహాలని చూడడానికి చాలా వరకు వెయిట్ చేస్తారు. అంటే చాలా వరకు చూడాలని ఆలోచన కూడా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టమైన గాడ్ ఎవరు అంటే అది మన గణపతి విగ్రహాలే. అందుకనే నేను ఇదే గణపతి విగ్రహాలని ఈ 45 days నేను ప్రతి చోట, ఓన్లీ వైజాగే కాదు, విజయనగరం, శ్రీకాకుళం, హైదరాబాద్ వరకు నేను ఈ విగ్రహాలను చూపిస్తాను. ఈ 45 daysలో ప్రతి ఏరియాకి వెళ్ళి నేను ప్రతి ఒక్క విగ్రహాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అంతేకాకుండా మీ ఏరియాలో కూడా ఎక్కడైనా వినాయకుడి విగ్రహాలని తయారు చేస్తూ ఉంటే చెప్పండి, నేను అక్కడికి వచ్చి వాటి యొక్క విగ్రహాలని ఆ లొకేషన్ అవన్నీ నేను వేరే వాళ్ళకి కూడా అంటే నా సబ్స్క్రైబర్లు చూపిస్తాను. నన్ను ఇష్టపడే ఒక 10 మెంబర్స్ అయినా ఉంటారు. ఆ 10 మెంబర్స్ కోసమైనా నేను ప్రతి ఏరియాకి అంటే ప్రతి విలేజ్కైనా ప్రతి ఊరైనా హైదరాబాద్ ఇష్టమైన గాడ్ కాబట్టి నేను నాకున్న సబ్స్క్రైబర్కి నేను చూపించుకోవాలి. అంటే నాలాగా చాలామంది గణపతులను ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి చూపించడానికనే నేను ఈ కంటెంట్ ఎంచుకున్నాను. అంతేగాని వీళ్ళు వచ్చి వీడియో తీసాలంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒక వీడియో తీయడానికి కూడా చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కూడా నేను పెట్టుకొని నాకు ఇష్టం ఉంది కాబట్టి ఈ విగ్రహాలు నేను చూపించాలని నాకు ఆశ ఉంది కాబట్టి నాకంటూ ఒక 10 మెంబర్స్ అయినా ఒక 100 మెంబర్స్ అయినా నా వీడియోలు చూస్తారు కదా, వాళ్ళ గురించైనా ఏ చోటు దగ్గర ఏ వినాయకుడు ఉందో ఏ రూపంలో అంటే ప్రతి అవతారాలని మీకు ఒక్కొక్క రివ్యూలు ఎందుకు చేస్తున్నానంటే రీజన్ ఇదే. అంతేగాని ఏదో వీడియో తీసి పెట్టేస్తున్నాను అనుకోవడం కాదు. ఒక వీడియో తీయడానికి నాకు ఉన్న శ్రమ కష్టం చాలా ఉంటుంది. ఏదో టైంపాస్కి తీసి పెట్టట్లేదు, దాంట్లో ఒక కంటెంట్ ఉంది కాబట్టి ఆ గాడ్స్ని ఇష్టపడేవారు చాలామంది ఉన్నారు కాబట్టి నేను ఈ వీడియోలనే ఎంచుకున్నాను, ఈ కంటెంటే ఎంచుకున్నాను. ముందుగా ప్రతి దగ్గర ఒక వినాయకుడిని చూపించాలంటే ముందుగా వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ కంటెంట్ వీడియో చూపించాలంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి, వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసుకోవాలి. కొన్ని చోట్లయితే వద్దు అనేస్తారు, వాళ్ళకి నేను ఎంతో కొంత అమౌంట్ కూడా ఇచ్చుకోవాలి. ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా. ఒక విగ్రహాన్ని చూడడానికి వెంటనే పంపించారు కదా, ఎందుకంటే ఇది స్టార్టింగ్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు, వాళ్ళు టైం కూడా మనకు కేటాయిస్తున్నారంటే మనం రిక్వెస్ట్ చేయడం బట్టే కదా. ఒక వినాయకుడిని చూపించాలంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది. మీరు నా వీడియో చూడకపోయినా పర్లేదు, నచ్చకపోయినా పర్లేదు, కానీ నా గురించి ఏమైనా చెప్పాలి అనుకున్నా, మాట్లాడాలనుకున్నా తప్పుగా అయితే మాట్లాడుకోకండి. ఎందుకంటే ఒక వీడియో వెనకాతల చాలా శ్రమ ఉంటుందని అది నీకు తెలియజేయాలని ఇప్పుడు ఈ ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతున్నాను, అంతేగాని మరి ఏ ఉద్దేశం కాదు. నా వీడియో కానీ నచ్చినటువంటి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొందరికి షేర్ చేస్తే నా వీడియోలు ఇంకొంత రీచ్ అవుతుంది. ముందుగా అందరికీ జై గణేశ, జై బోలో గణేష్ మహారాజ్కి జై.